గ్లామర్ షో చేయకుండా ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్లు అవడం అనేది అరుదైన విషయం. అందుకే అనుపమ పరమేశ్వరన్, కీర్తి సురేష్ లాంటి బ్యూటీ సైతం ఇప్పుడు హాట్ షో వైపు అడుగులు వేస్తున్నారు. ఎక్కడో సాయి పల్లవి లాంటి ఒకరిద్దరు మాత్రమే స్కిన్ షో చేయకపోయినా నడుస్తోంది. ఈ క్రమంలోనే పెళ్లైన హీరోయిన్లు కూడా ఛాన్సుల కోసం రెచ్చిపోక తప్పట్లేదు. కీర్తి సురేష్నే తీసుకోండి, పెళ్లికి ముందు ఈ భామ చాలా హద్దుల్లో ఉన్నారు. కానీ ఎందుకో తెలియదు మరి, కుమారి నుంచి శ్రీమతిగా మారాక గ్లామర్ షోలో హద్దులు చెరిపేస్తున్నారు. బేబీజాన్ కోసం భారీగానే అందాలారబోసిన కీర్తి తాజాగా ఫోటోషూట్స్లోనూ రెచ్చిపోతున్నారు. బయట కనిపించినప్పుడు కూడా గ్లామర్ షో చేస్తున్నారు ఈ బ్యూటీ. కాజల్ అగర్వాల్ కూడా గ్లామర్ దారిలో వెళ్తున్నారు. సినిమాల్లో పద్ధతిగానే కనిపిస్తున్న కాజల్ ప్రమోషన్స్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం రెచ్చిపోతున్నారు. మొన్న ఓ సినిమా ప్రమోషన్స్లో చాలా వరకు గ్లామర్గానే కనిపించారు చందమామ. ఇక రకులైతే పెళ్లి తర్వాతే డోస్ పెంచేశారు. ఈమె బికినీ ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయిప్పుడు. ఇక విడాకుల తర్వాత సమంతను ఎవరూ అడ్డుకోలేకపోతున్నారు. ఈ బ్యూటీ షోకు థర్మామీటర్లు పేలిపోతున్నాయి. మరోవైపు సిద్ధార్థ్ మల్హోత్రాను పెళ్లాడిన తర్వాత కియారా అద్వానీ గ్లామర్ షో వైపు అడుగులేస్తున్నారు. నయనతార సైతం జవాన్లో నటించిన తర్వాతే హాట్ ఫోటోషూట్స్ చేస్తున్నారు. మొత్తానికి హీరోయిన్లందరూ పెళ్లితో కెరీర్ను ముడిపెట్టట్లేదు.